నేను రీసెంట్గా న్యూస్ చూశాను, 15 సంవత్సరాల అమ్మాయి స్నానం చేస్తూ షాక్ కొట్టి చనిపోయిందని. అది గీజర్ వల్లనే. గీజర్ కొన్నామా, తగిలించామా, నీళ్ళొచ్చాయా, స్నానం చేశామా కాదు. ఇప్పుడు నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. డ్యూరబుల్ ట్యాంక్ కాకపోతే త్వరగా తుప్పు పట్టి ట్యాంకుకు హోల్స్ పడి నీళ్లు కరెంటు మీద పడి షాక్ కొట్టే ప్రమాదం ఉంది.
స్టోరేజ్ గీజర్తో పోల్చితే ఇన్స్టంట్ గీజర్ వాటేజ్ చాలా ఎక్కువ.
లైక్ 2000 వాట్స్ పైన ఉంటుంది. హై పవర్ డ్రా చేస్తుంది కాబట్టి షాక్ కొడితే చచ్చిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్టోరేజ్ గీజర్ 1000 నుంచి 1500 వాట్స్ మధ్యలో పవర్ డ్రా చేస్తుంది కాబట్టి స్టోరేజ్ గీజర్ అనేది సేఫ్టీ కూడా. మార్కెట్లో మీరు గీజర్ కొనడానికి వెళ్ళినప్పుడు షాప్ అతను మిమ్మల్ని ముందుగా అడిగే క్వశ్చన్ మీ బడ్జెట్ ఎంత అని, ఆ తర్వాత ఏ బ్రాండ్ కావాలి, ఎంత కెపాసిటీది కావాలి, ఎలాంటి ఫీచర్స్ ఉండాలి అని. ఇవన్నీ విని మీరు ఇంకాస్త కన్ఫ్యూజన్లో పడతారు. సో ఈ వీడియోలో మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. అయితే ఈ 2024లో మంచి గీజర్ సెలెక్ట్ చేసి మనకు అందుబాటు ధరల్లో ఉన్నవి కింద డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ ఇచ్చాను, ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పుడు చెప్పబోయే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మీరు ఎలాంటి గీజర్ తీసుకోవాలో తెలియజేస్తుంది. బేసికల్లీ రెండు రకాల గీజర్స్ బాగా popular, instant geyser, storage geyser. మీ ఇంట్లో చిన్న చిన్న అవసరాలకు అంటే పిల్లలకి స్నానం చేయించడానికి, గిన్నెలు తోముకోవడానికి ఇమీడియట్గా హాట్ వాటర్ కావాలనుకున్నప్పుడు ఈ గీజర్ చాలా ఉపయోగపడుతుంది. Next model storage geyser. ఇందులో 5 లీటర్ల నుండి 25 లీటర్ల వరకు హాట్ వాటర్ స్టోర్ అయ్యి ఉంటాయి. ఎక్కువ హాట్ వాటర్ వాడుకోవాలనుకున్నప్పుడు ఈ మోడల్ చాలా ఉపయోగపడుతుంది. ఒక్కసారి వాటర్ హీట్ అయ్యాక 8 గంటల వరకు ఆ వేడి చల్లారదు. మీరు కిచెన్లో కూడా హాట్ వాటర్ కనెక్షన్ ఇచ్చినప్పుడు స్టోరేజ్ గీజర్ ఫిక్స్ చేసుకుంటేనే చాలా యూజ్ ఉంటుంది. కాబట్టి రెండింటిలో స్టోరేజ్ గీజర్ బెటర్. నేను మీకు కూడా అదే సజెస్ట్ చేస్తాను. అయితే ఇంట్లో ఒక్కరు ఇద్దరు ఉన్నట్లయితే ఇన్స్టాంట్ గీజర్ సరిపోతుంది. ఇద్దరికన్నా ఎక్కువ మంది ఉంటే ఖచ్చితంగా స్టోరేజ్ గీజర్ తీసుకోండి. అయితే గీజర్లో సేఫ్టీ గీజర్ తీసుకోండి. ఆటో కట్ ఆఫ్ ఉండాలి, అంటే వాటర్ ఓవర్ హీట్ అవ్వకుండా అలాగే షాక్ కూడా కొట్టకుండా చూసుకోండి. కాబట్టి పిచ్చి కంపెనీల గీజర్స్ కాకుండా మంచి సర్టిఫికేషన్స్ ఉన్న కంపెనీలవి కొనుక్కోండి.
నా వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.